టీడీపీ కూటమి అభ్యర్థి palasa నుంచి శిరీష విజయం సాధించారు. ప్రస్తుతానికి అభిమానులు అయితే ఆల్రెడీ సత్కరిస్తున్నారు. ప్రస్తుతానికి మనతో gouthu sirisha గారు palasa టీడీపీ అభ్యర్థి కూడా ఉన్నారు. మీరు గెలిచారు ఈరోజు, ఎలా ఉంది?
చాలా సంతోషంగా ఉందండి. రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి మీద ఇంత ప్రజలు ఇంత ద్వేషం పెంచుకున్నారా అన్నది ఈరోజు తెలుగుదేశం కూటమికి ఇస్తున్న మెజార్టీ బట్టి అర్థమవుతుందండి.
అంటే ఇంతవరకు ఈ మెజార్టీ వస్తుందని ఎప్పుడైనా ఎక్స్పెక్ట్ చేశారా?
లేదు, గెలుపు మీద నమ్మకం ఉంది కానీ ఇంత మెజార్టీ ఎక్స్పెక్ట్ చేయలేదు నిజంగా.
ఓకే, నెక్స్ట్ ఇప్పుడు గెలిచారు, నెక్స్ట్ కార్యాచరణ ఎలా ఉండబోతుంది?
చంద్రబాబు నాయుడు గారు ఈ 5 సంవత్సరాల్లో రాష్ట్రం ఏం కోల్పోయిందో, చంద్రబాబు నాయుడు గారు వస్తే ఏం చేయాలని ఈరోజు ప్రజలు ఆశిస్తున్నారో వాటన్నిటినీ ఈరోజు కూటమి సభ్యులతో కలిసి, ముఖ్యంగా palasa లో ఈ 5 సంవత్సరాలు ఎంత అక్రమాలు జరిగాయి, ఎంత ఇబ్బందులు జరిగాయో ఇక్కడున్న పెద్దలందరినీ కలుసుకొని palasa లో ఇబ్బందులు ఏం లేకుండా ముందుకెళ్ళడమే మా ధ్యేయం అండి.
ఓకే, మీరు మొదటిసారిగా ఎమ్మెల్యేగా గెలిచారు, మీ నాన్నగారు కానీ లేకపోతే ఎలాగా ఆనందించారు?
చాలా సంతోషించారు. మూడో తరం ఒక ఆడపిల్ల ఓటమి తర్వాత వచ్చిన గెలుపు ఎలా ఉంటుందో ఈరోజు మేము అది ఆస్వాదిస్తున్నాం.
ఇది ఇక్కడ వీళ్ళైతే ఆనందోత్సవాలు అయితే మాత్రం టీడీపీ అభ్యర్థులు అయితే ఉన్నారు. భారీ ర్యాలీలతో పాటు ఆల్రెడీ ర్యాలీలు ప్రారంభించారు. అయితే ఎప్పుడూ లేని విధంగా మెజార్టీ కూడా వచ్చిందని చెప్పేసి అయితే gouthu sirisha చెప్పే పరిస్థితి కనిపిస్తుంది. ఇది ఇక్కడ పరిస్థితి. కెమెరామెన్ రాజేష్తో ఆనంద్, ABP Desam.